వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. గంగవాయల కూర కందిపప్పు మామిడికాయ వేసుకొని ఉడకబెట్టుకున్నాం. ఇందులోనే పచ్చిమిరపకాయలు, పసుపు వేసి ఉడకబెట్టినాం. ఇప్పుడు దీన్ని రుద్దుకొని మనం పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పును మెత్తగా రుద్దుకోవాలి. ఈ పప్పు దువ్వతోటి రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు రుబ్బుడైంది. దీన్ని ఇప్పుడు మరపోసుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంచుడు పెట్టినాం. కంచుడు వేడైన తర్వాత అందులో 2 చెంచాల నూనె పోసుకున్నాం. 1 చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు నలిచేసుకోవాలి, మంచి వాసన వస్తుంది. ఉల్లిగడ్డలు దోరగా గోలించుకోవాలి. చెంచాడు శనగపప్పు, మినపప్పు ఇలా దోరగా గోలించుకోవాలి. 1 చెంచాడు అల్లం వెల్లిపాయ, అర చెంచాడు ఇంగు. రుబ్బుకున్న కందిపప్పు, మామిడికాయ, గంగవాయల కూర ఇప్పుడు ఇందులో పోసుకోవాలి. దీన్ని మర్ర పోసుడు అంటారు, మర్ర పోసుడు అంటారు, పోపు పెట్టుడు అంటారు. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మళ్ళీ ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. గంగవాయల కూర పప్పు మామిడికాయ రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ చపాతీ కానీ పూరి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలి, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఇది ఆరోగ్యానికి సుతా చాలా మంచిది.